వెల్కమ్ టు అవర్ ఛానల్ జూన్ పదిహేను నుంచి ఈ రాశుల వారి యొక్క జీవితం ఉంది వేద జ్యోతిష్య శాస్త్రంలో జూన్ పదిహేను తర్వాత గ్రహాల యొక్క గమనం కారణంగా వివిధ రాశుల వారికి బాగా కలిసి రాబోతుంది మరి దశ తిరగబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు ముఖ్యంగా ఈ రాశుల వారికి జూన్ పదిహేనవ తేదీ నుంచి త్రిగ్రహయోగంతో ఈ రాశుల వారికి శుభయోగాలు రాబోతున్నాయి అనేక రాసుల వారి యొక్క జాతకాలు మారబోతున్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు జూన్ పదిహేను వరకు పెద్ద గ్రహాల గమనం మిథున రాశుల త్రిగ్రహ యోగం ఏర్పడుతుంది జూన్ పన్నెండవ తేదీ శుక్రవారం మిథున రాశులనికి ప్రవేశిస్తుంది ఆ తర్వాత జూన్ పద్నాలుగవ తేదీన గ్రహాల రాకుమాడైన బుధుడు మిథున రాశులను ప్రవేశిస్తాడు ఆ జూన్ పదిహేనవ తేదీన మిథున రాశిలో సూర్యుని ప్రవేశం జరుగుతుంది ఇక అప్పుడు త్రిగ్రహ యోగం ఏర్పడుతుంది దీని ప్రభావంతో అదృష్టాన్ని పొందే రాశుల గురించి ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ముఖ్యంగా మొట్టమొదటి రాశి మిథున్ రాశివారు మిథున రాశిలో త్రిగ్రహ యోగం కారణంగా ఈ యొక్క రాశి వారికి చాలా ప్రయోజనంగా ఉండబోతుంది ఆదాయం పెరుగుతుంది విపరీతమైనటువంటి రాజయోగ పరిణామాలు వీరి యొక్క జీవితంలో చూడబోతూ ఉన్నారు ముఖ్యంగా చాలా వరకు ఆదాయాన్ని పొందుతారు ఆదాయాన్ని పెంచుకునేటువంటి రోజులు రాబోతు ఉన్నాయి కొత్త ఆదాయ మార్గాలు కూడా రాబోతు ఉన్నాయి వృత్తిపరమైనటువంటి జీవితంలో కూడా కొత్త బాధ్యతలను పొందబోతూ ఉన్నారు ఏ పని చేసినా విజయం వీరికి వరించబోతూ ఉంది కుటుంబ జీవితం ఎంతో సంతోషదాయకంగా ఉంటుంది ఏ పని చేసినా ఆ పనుల మీదే విజయం అవుతుంది ఇదే సరైనటువంటి సమయము కెరీర్ని మీకు అనుగుణంగా మార్చుకోబోతూ ఉన్నారు కీర్తి ప్రతిష్టలు కూడా పెరుగుతాయి సంఘంలో గౌరవ మర్యాదలు ఇంకెన్నెన్నో అవకాశాలు రాబోతు ఉన్నాయి ముఖ్యంగా ఈ రాశి జాతకులకు ప్రస్తుతము రాహువు దశమంలోనూ కుజుడు లాభస్థానంలోనూ యోగదారకంగా ఉన్నాయి వీటి వలన ఆదాయానికి ఏ విధమైనటువంటి లోటు అనేది ఉండదు ఆర్థిక పరంగా ఏ ప్రయత్నం తలపెట్టినా ఎన్నో విజయాలు మీ సొంతం కాబోతూ ఉన్నాయి మంచి మంచి పరిచయాలు ఏర్పడతాయి ఆర్థికపరమైనటువంటి సమస్యల నుంచి కూడా విముక్తి రాబోతూ ఉంది రాష్ట్రాధిపతి బుధుడు వ్యయంలో శుభగ్రహాలతో కలిసి వల్ల ఇంట్లో శుభకార్యాలు రాబోతూ ఉన్నాయి ఖర్చులు కూడా బాగా తగ్గుతాయి తీర్థయాత్రలు కూడా చేయడం జరుగుతుంది తప్పకుండా ఎన్నో శుభవార్తలు ఉంటారు శుభ పరిణామాలు ఎన్నో చోటు చేసుకోబోతూ ఉన్నాయి జీవితం కూడా ఆశించినటువంటి విధంగా ఎంతో సంతోషదాయంగా సాగిపోతుంది తప్పకుండా అద్భుతమైనటువంటి రోజులు మీ కళ్ళ ముందు ఉన్నాయి ఆశించిన విధంగా ఎన్నో ప్రయత్నాలు పొందుతారు వృత్తి ఉద్యోగాల్లో కూడా మీదే పైచేయి అవుతుంది కెరీర్ని కూడా మీకు అద్భుతంగా ఉండబోతుందని మీకంటే ఇది ఒక గుర్తింపుగా ఉండబోతుందని పండితులు తెలియచేస్తూ ఉన్నారు ఇది ఒక అద్భుత తరుణము ఇలాంటి సమయంలో మీరు ఏ పని తలపెట్టినా ఆ పనుల మీదే విజయవంతం అవుతూ ఉంటుంది ఉద్యోగం కానీ వ్యాపారం కానీ అన్ని విధాల లాభాల మీదే అవుతాయి వ్యాపారం చేస్తున్నటువంటి వ్యక్తులకు కూడా లాభాలు బాట పడతారు నిరుద్యోగులకు మంచి ఆఫర్ వచ్చే అవకాశం ఉంది పెళ్లి ప్రయత్నాలు కూడా ఒక కొలిక్కి వస్తాయి వ్యాపారంలో పెట్టుబడులు పెట్టడానికి వీలుంటుంది సొంత నిర్ణయాల మీద ఆధారపడడం చాలా మంచిది ఆరోగ్యం కూడా చాలా వరకు కుదరపడటం అనేది జరుగుతూ ఉంటుంది తరువాత రాశి వారు కన్యా వారు మిథున రాశిలో యొక్క త్రిగ్రాహ యోగం వలన కన్యా రాశి వారికి చాలా శుభదాయకంగా అద్భుతంగా ఉంటుంది ఈ యొక్క రాశి జాతకులకు ఏదైనా వ్యాపారంలో పెట్టుబడులు కనుక పెట్టినట్లయితే ఎంతో లాభదాయకంగా ఉంటుంది ఈ యొక్క సమయంలో ఏం చేసినా కలిసి వస్తుంది కుటుంబ సభ్యులతో ఎంతో సంతోషంగా గడుపుతారు ఆరోగ్యం బాగుంటుంది ధనలాభాలు ఉంటాయి ఆర్థిక పరంగా కూడా ఉన్నారు ఏ పని చేసినా ఆ పనులు మీదే పైచే అవుతుంది కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి సంఘంలో గౌరవ మర్యాదలు కూడా ఉన్నాయి అనేక గ్రహాల యొక్క సంచార స్థితిగతులు ఈ రాష్ట్ర వారికి అద్భుత స్థానంలో నిలబెడుతుంది భాగ్యస్థానంలో శుభగ్రహాల యొక్క సంచారం వలన అనేక విధాలుగా మీకు కలిసి రాబోతుంది ఈ ప్రయత్నం తలపెట్టిన మీదే విజయం నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు రాబోతున్నాయి ఆర్థిక సమస్యలు చాలా వరకు కూడా పరిష్కారం అవుతాయి విదేశీయాన్ని యొక్క యోగాలు ఉన్నాయి నిరుద్యోగులు కాకుండా ఉద్యోగులు కూడా విదేశాల నుంచి ఆఫర్లు రావడం అనేది జరుగుతుంటుంది అదేవిధంగా ఆశించినటువంటి ఎన్నో శుభ పరిణామాలు మీకు చోటు చేసుకోబోతూ ఉన్నాయి ఆదాయం కూడా విపరీతంగా పెరుగుతుంది మిత్రుల యొక్క ఆర్థిక సహాయకారం మీకు అందబోతుంది కెరీర్ని మీకు అనుగుణంగా మార్చుకోబోతూ ఉన్నారు వృత్తి ఉద్యోగాల్లో కూడా మీ ప్రతిభ పాఠవాలు శక్తి సామర్థ్యాలు ఆశించినటువంటి స్థాయిలో రాణించబోతూ ఉన్నాయి శుభకార్యాలు దైవ కార్యాల్లో పాల్గొంటారు వ్యాపారాల్లో కూడా లాభాలు అంచనాలు మించుతారు ఆశించిన విధంగా అభివృద్ధిలోనికి ఉన్నారు పెళ్లి ప్రయత్నాల్లో శుభవార్తలు వింటారు అనారోగ్యం నుంచి కూడా ఉపశమనం లభిస్తుంది రాహుగీతలు యొక్క పరిహారం చేయించుకోవడం ఎన్నో శుభ ఫలితాలను మీకు అందిస్తుందని పండితులు తెలియచేస్తూ ఉన్నారు తర్వాత రాసి తులారాశివారు మిథున రాశిలో ఏర్పడిన యొక్క త్రిగ్రాహ యోగము ఈ తులారాశి వారికి అద్భుతంగా ఉండబోతుంది తులారాశి జాతకులకు ఆర్థిక పరిస్థితి లభిస్తుంది ఆర్థిక మెరుగుదల ఉంటుంది ఖర్చులు తగ్గుతాయి జీవిత భాగస్వామితో సంతోషంగా గడుపుతారు కుటుంబ సభ్యుల నుంచి పూర్తి మద్దతు లభిస్తుంది ఉద్యోగంలో ప్రమోషన్స్ ఇంక్రిమెంట్ల అవకాశం కూడా ఎక్కువగానే ఉన్నాయి ఏ పని చేసినా పనుల మీదే పైచేయి అవుతూ ఉంటుంది గీత ప్రతిష్టలు సంఘంలో గౌరవ మర్యాదలు ఉంటాయి అష్టమ స్థానంలో శుభగ్రహాల యొక్క స్థితి వలన ఆరోగ్య సమస్యల నుంచి బయటపడతారు ఆకస్మిక ధనలాభాలు ఎన్నో రాబోతూ ఉన్నాయి ప్రముఖులతో పరిచయాలు పెరుగుతాయి రాజకీయంగా కూడా ప్రాబల్యం పెరుగుతుంది తప్పకుండా ఎన్నో శుభ తులారాశి వారికి యొక్క అద్భుత ధర్మము ఏ ప్రయత్నం తలపెట్టిన విజయవంతం అవుతారు ఉద్యోగంలోని ఆధారణ ప్రోత్సాహం బాగా పెరుగుతాయి అధికారులతో బాధ్యతలు పంచుకోవడం అనేది జరుగుతుంది కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి ఏ ప్రయత్నం చేసినా ఆ ప్రయత్నాల మీదే పైచేయి అవుతుంది ఉద్యోగంలో ఆదరణ ప్రోత్సాహం బాగా పెరుగుతాయి అధికారులతో బాధ్యతలు పంచుకోవడం జరుగుతుంది వృత్తి ఉద్యోగాల్లో కూడా అద్భుతమైనటువంటి మార్పులు రాబోతూ ఉన్నాయి నిరుద్యోగులకు మంచి ఆఫర్లు వచ్చే అవకాశం ఉంది ఉద్యోగం చేస్తున్నటువంటి వ్యక్తులకు సానుకూల మార్పులు రాబోతూ ఉన్నాయి ఉద్యోగం మారడానికి సమయం ఎంత అనుకూలంగా ఉంటుంది ఆదాయం కూడా దిన దినాభివృద్ధి ఉంటుంది జీవిత భాగస్వామికి వృత్తి ఉద్యోగాల పరంగా కూడా గుర్తింపు లభిస్తుంది ఆరోగ్యం చాలా వరకు బాగుంటుంది పిల్లల నుంచి కూడా ఎన్నో శుభవార్తలు వినబోతున్నారు తర్వాత రాశి రుచిక రాశివారు ఈ రాశి వారికి కూడా రాజ్యాధిపతి కుజుడు స్వస్థానంలో రావటము సప్తమ స్థానంలో గ్రహాల యొక్క ఎత్తి చెందటం వల్ల ఎంతో శుభవార్తలతో అనుకూలంగా ఉండబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి పెళ్లి ప్రయత్నాలన్నీ కూడా సఫలమవుతాయి సంపన్న కుటుంబానికి చెందినటువంటి వ్యక్తులతో వివాహం నిశ్చయమవుతుంది అనుకున్నటువంటి పనులు అనుకున్నట్లుగా పూర్తి చేసిస్తారు ముఖ్యమైనటువంటి ప్రయత్నాలన్నీ కూడా తప్పకుండా విజయం ఉన్నాయి రుచికి రాశి వారికి రానున్నటువంటి కాలం ఏదైతే ఉందో అద్భుతంగా ఉండబోతోంది కీర్తి ప్రతిష్టలు సంఘంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి విదేశాల నుంచి కూడా శుభవార్తలు వింటారు ఇది ఒక అద్భుత ధరుణము ఏ పని తలపెట్టిన అందులో మీదే పైచే అవుతుంది ఆర్థిక స్థిరత్వం ఏర్పడుతుంది ప్రయాణాల వల్ల కూడా ఆర్థిక లాభాలను పొందుతారు మీకంటూ ఒక గుర్తింపు ఏర్పడుతుంది ఇది ఒక అద్భుత ధరుణము ఏ పని చేసినా ఆ పనుల మీదే పైచే అవుతుంది అనుకున్న పనులు అనుకున్నట్లుగా సాగుతాయి సంఘంలో గౌరవ మర్యాదలు ఏర్పడతాయి ఇది ఒక అద్భుత ధరుణము ఉద్యోగంలో కూడా సానుకూల మార్పులు చోటు ఉన్నాయి ఆర్థిక పరంగా కూడా వచ్చే స్థితికి చేరుకుంటారు వ్యాపారంలో కూడా పెట్టుబడులు పెట్టడం వల్ల ఉపయోగంగా ఉంటుంది విదేశాల నుంచి శుభవార్తలు వింటారు ఇతర దేశాల్లో ఉన్నటువంటి పిల్లలు ఇంటికి రావడం జరుగుతుంది ఆరోగ్యం బాగుంటుంది ఆర్థిక స్థిరత్వము ఏర్పడుతుంది ప్రయాణాల వల్ల ఆర్థిక లాభాలను పొందుతారు ముఖ్యమైనటువంటి పనులు అన్ని పనుల మీదే పై చేయి అవుతుంది విజయవంతం అవుతారు ఉద్యోగుల సానుకూల మార్పులు వస్తాయి ఆర్థిక పరంగా ఉచస్థితి చేరుకుంటారు వ్యాపార పరంగా ఆరోగ్య పరంగా ఇది మీకు అద్భుతం ఆర్థిక స్థిరత్వం ఏర్పడుతుంది ప్రయాణాల వల్ల కూడా ఆర్థిక లాభాలను పొందుతారు నిరుద్యోగులకు ఉద్యోగ యోగం ఉంది అనుకోకుండా ప్రేమ వ్యవహారాల్లో పడే అవకాశం ఉంది ఏ పని చేస్తున్నా పనిలో మీదే పై చేయి అవుతుంది వీడియో నస్తే లైక్ చేయండి నేను మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి